హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో కూరగాయలు ఏ విధంగా వచ్చాయో, మన గార్డెన్లో ఏ పువ్వులు ఏ రకాల పండ్లు ఉన్నాయో చూద్దురు కానీ రండి. ఈరోజు మొత్తం గార్డెన్ విజిట్ అండి, చూద్దురు కానీ రండి. ఇక్కడ రెడ్ తోటకూర అండి, చూసిర్రా ఎప్పుడు ఉండేది. ఇది గుమ్మడి, ఇది మలబరి, చూసారా మలబరి. ఇక్కడ గ్రాఫ్టెడ్ వంగ, గుండు బంతి పూలు, తోక బంతి పూలు అంటారు. Cosmos single petal. దోసకాయలు చూడండి మనకి ఎలా వస్తున్నాయో మీరు చూడొచ్చు. ఇంకో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఇక్కడ ఒకటి ఆరు, ఇక్కడ ఒకటండి చూసిర్రా ఏడు. ఇంకో బీరకాయ, ఈడొక దోసకాయ, ఇంకో ఇక్కడ ఒక దోసకాయ, ఈడ కాకరకాయ. అంటే ఇక్కడిక్కడనే మనకు పది దోసకాయలు ఉన్నాయండి. ఇక్కడ గ్రాఫ్టెడ్ వంకాయలండి, చూసిర్రా గుత్తులు గుత్తులు కాస్తున్నాయి చూడండి. బ్లాక్ గ్రాఫ్టెడ్ ఇలా వచ్చాయి. ఇది వైట్ బెండ అండి, వైట్ ఫీట్ బెండ. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఫీట్ ఉంటుంది ఇది. ఇంకో ఇది చూడండి, ఇది రెడ్ పింక్ బెండ. ఇంకో ఈ ఫ్లవర్స్ చూసారండి. ఇంకో వీటి యొక్క సీడ్స్ ఇవి కూడా మీకు ఇద్దానికి రెడీగా అవుతున్నాయి. ఫ్లవర్స్ విత్తనాలన్నీ మేము ఫ్రీగానే ఇస్తాం కదండి. అలా చూడండి, ఈ ఫ్లవర్ ఎంత బాగుందో చూడండి. ఇవి కూడా గుండు బంతి. ఈ విత్తనాలు కూడా వేస్తున్నాండి. నిత్య మల్లెపూలు, వైట్ వంకాయ, ఇది నాటు దొండ, ఇది బీన్స్ అండి. ఇవి ఫ్లవర్స్ చూసారు కదా, గుండు బంతి పూలు అంటాం మేము, తోక బంతి పూలు అంటాం, మీరేమంటారు? హ్యాంగింగ్ పార్ట్స్, గడ్డి పూలు చూడండి. మనకు పండిగలు వచ్చి రంధ్రం చేయకుండా ఇట్లా నేను విత్తనాలకు వదిలిన బీరకాయలకు ఇలా కవర్ కట్టానండి. చూడండి బటర్ఫ్లైస్ కూడా ఎలా వస్తున్నాయో. ఫ్లవర్స్ ఉంటే మన గార్డెన్లో బటర్ఫ్లైస్ ఇలా వస్తాయండి. ఇంకో ఇక్కడ కూడా బీరకాయకు అలాగే కట్టుకున్నాండి.
ఇదొక రకం వంగండి. ఇక్కడ పిచ్చుక పొట్లు కూడా పడుతున్నాయండి మనకు. పిచ్చుక పొట్లు కూడా రెడీగా ఉన్నాయి. ఇది గోరు చిక్కుడుకాయలు చూడండి, గోరు చిక్కుడుకాయలు కూడా రెడీగా వచ్చాయి. ఇది కూడా వైట్ వంగ. ఇదంతా బీన్స్. ఇక్కడ కూడా దోసకాయ పాకానికి వచ్చిందండి, కట్ చేయటమే ఉంది. ఇక్కడ చెట్టు చెమ్మకాయలండి, అంత పూత పిందె మీద ఉన్నాయి. ఇగో పిందెలు కూడా వచ్చాయి చూసారా. ఇగో చెట్టు చెమ్మకాయలు మొత్తం పిందె మీద ఉందండి. ఇది ఈశ్వరి గారు Vijayawada meeting one earth one life meeting పోయినప్పుడు ఇచ్చారండి. Thank you Eshwaramma. ఇది సీతమ్మ వారి జడ. ఇక్కడ బీరకాయ, ఇక్కడ బీరకాయ చూడండి ఎంత పొడవు ఉందో చూడొచ్చు మీరు ఈ బీరకాయని. బీరకాయ చిరకాకు ఒకే రకంగా ఉందండి. ఇక్కడ దోసకాయ, పప్పు దోసకాయ. ఇంకా ఇక్కడ లైన్గా బీరకాయలు చూడండి ఎలా ఉన్నాయో మన గార్డెన్లో. ఇదంతా దొండ తీగండి. ఇక్కడ నా నాటు బీర, అక్కడ నేతి బీర. ఇక్కడ వచ్చేసి మొన్న కోతులు తినిపోయిన బీరకాయ ఎండిపోయిందండి. అక్కడ కాకరకాయలు ఉన్నాయి. ఇది పొట్లకాయ చూడొచ్చు మీరు. ఇక్కడ కూడా మలబరీ ఉంది. ఇంకో ఇక్కడ చూడండి చిక్కుడు పూత ఎలా వచ్చిందో మనకు, చాలా బాగా వచ్చింది. Three sixty five all time చిక్కుడు అండి. పింక్ కలర్ చెంకు పువ్వు అండి. ఇక్కడ సీతమ్మ వారి జడ చూసారా ఎలా ఉందో, చాలా చక్కగా వచ్చాయి. ఇది వైట్ వంకాయ, వైలెట్ కలర్ చారలండి. ఇక్కడ కూడా బీరకాయ చూడండి. ఇదంతా నా గార్డెన్ అండి. ఇలా పెట్టుకున్నాను. ఇందులో వంగ మొక్కలు పెట్టానండి. వానకంతా కుళ్ళిపోతున్నాయండి, పదిహేను ఇరవై రోజుల నుంచి వర్షమే కదా. ఇంకో ఇవన్నీ కాకర పాదులండి, మంచిగానే వస్తున్నాయి. ఇంకో ఇక్కడ కూడా ఒక దోసకాయ, ఇంకో ఇక్కడ ఒక పిచ్చుక పొట్ల చూడండి. ఇంకో ఇక్కడ కాకరకాయలు, హ్యాంగింగ్ పార్ట్స్, జేడ్ అండి ఇది. కలిమకాయలు చూడండి ఎలా వచ్చాయో మనకు, చాలా చక్కగా వచ్చాయి. గుత్తులు గుత్తులు కాయలు వచ్చాయి చూడండి. కలిమకాయలు అడవిలో పంట మన ఇంట్లో. ఇది సోరండి. ఇంకో ఈ అనుములు. ఇది బుడందోసకాయ చెట్టు అయిపోయిందండి, ఇక కాయలు తీసేద్దాం. ఇది లాంగ్ బీన్స్. ఇది డ్రాగన్ ఫ్రూట్ అంత మొగ్గ మీద ఉందండి.
ఇదివరకు ఒకసారి వచ్చి మొత్తం ఎండిపోయాయండి. ఎందుకో కాయలు వర్షానికి పండు బారిపోయినట్టుంది డ్రాగన్ ఫ్రూటు. ఇంకో ఇది బీరకాయలండి. ఇంకో ఇది పొట్టి బీరకాయ విత్తనాలకేనండి. ఇక్కడే కాదండి, అగో అక్కడ కూడా ఉన్నాయి పొట్టి బీరకాయలు, అవి కూడా విత్తనాలకేను. ఇక్కడ లాంగ్ బీరండి, విత్తనాలకు ఆడ కవర్ కూడా కట్టిన ఒక బీరకాయకు. చూడండి అది ఇక ఎండిపోదానికి వచ్చింది, పాకానికి వచ్చింది. ఇక్కడ కూడా పప్పు దోసకాయ అండి. ఇదంతా దోస తీగాను. ఇక్కడ దానిమ్మకాయ, ఇవన్నీ కమలాలండి. చూసారా ఎట్లా కాసినాయో కమలాలు. ఇది చెరుకు చూడండి ఎలా ఉందో చెరుకు, మంచిగా గ్రీనిష్గా వస్తుంది. ఈ టైంలో మనకు క్యాలీఫ్లవర్ కూడా వస్తుంది చూసారా. ఈ టైంలో మనకు క్యాలీఫ్లవర్ రావటం అంటే మామూలు విషయం కాదండి. టైం కాని టైంలో వస్తుంది క్యాలీఫ్లవర్. ఇది పోయిన సంవత్సరం మొక్క అండి. నేను ఎందుకు తీసేయద్దు ఎందుకు తీసేయాలని ఉంచాను, దానికి క్యాలీఫ్లవర్ వస్తుంది. ఇది వచ్చేసి ఎయిర్ పొటాటో అండి. ఏం చక్కగా వచ్చాయి. ఇది ఎయిర్ పొటాటో, ఇలా తీగ బాపుకుంటూ పోతుంది. ఇక్కడ చూసారా బీరకాయలు ఎన్ని ఉన్నాయో. బీరకాయలు అయితే చెప్పలేకుండా వస్తున్నాయండి, చాలా వస్తున్నాయి మనకు, కేజీలు కేజీలు వెళ్తున్నాయి. ఇంకో ఇవి స్వీట్ లెమన్ అండి. చూడండి ఎలా ఉన్నాయి కాయలు. స్వీట్ లెమన్ చూసిరా, గుత్తులు గుత్తులు కాయలు ఉన్నాయి స్వీట్ లెమన్ కాయలు. చూడండి ఎన్ని గుత్తులు స్వీట్ లెమన్, మీరు చూడొచ్చు. బకెట్ అండి ఇది. ఇక్కడ కూడా చూసారా బీరకాయలు, బీరకాయలు బాగా విపరీతంగా ఉన్నాయండి. ఇంకో పప్పు దోశ, ఈ రకం వంకాయలండి. ఒక్కొక్కటి హాఫ్ కేజీ ఉంటుందండి, కానీ నేనైతే చిన్నగా ఉన్నప్పుడే తెంపుకుంటాను, టేస్ట్ బాగుంటాయి. చూడండి లేతగా ఎలా ఉన్నాయో, చూడండి లేతగా ఎంత బాగున్నాయో వంకాయలు చూడండి.
ఇక్కడ కూడా బెండకాయలండి, రెడ్ పింక్ బెండ. ఇగో లేతగా ఉన్నప్పుడు ఇంత పింక్ కలర్ ఉంటాయి చూడండి. దానికి ఒక బీరకాయ కూడా వచ్చిందండి. అంటే బీరకాయ బెండ చెట్టు కాదు, వేరే దాంట్లో తీగ ఉండి అక్కడికి వచ్చి కాయ కాసిందండి. ఇక్కడ లిల్లీ, ఇక్కడ కూడా వంకాయలు చూడండి గుత్తులు గుత్తులు. ఇక్కడ మిర్చి, ఇక్కడ కూడా మళ్ళీ వంకాయ చూడండి. ఇక్కడ గ్రాఫ్టెడ్ వంకాయ చూసారా ఎంత పెద్దగా ఉందో, ఒక్కటి పావు కిలో గ్రాఫ్ గ్రాఫ్టెడ్ వంకాయ. నెమలి తోటకూర, ఇది నిమ్మ, ఏప్రిల్ ఫ్లవర్స్, వంగ మొక్కలు. ఇందులో చిత్రాడ బీర పెట్టానండి, ఇంకో తీగ వాక్కుంటూ పోతుంది. ఇది ఫ్లవర్స్, ఇది సపోటా, బ్లాక్ మిర్చి, నాటు టమాటా, వైట్ కాడల తోటకూర, పింక్ కాడల తోటకూర. ఈ డిసెంబర్ పువ్వులు అంటారండి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. ఇది మందార పూల గోంగూర, ఇది రెడ్ పొనగంటి, ఇది గ్రీన్ పొనగంటి, దేవగన్నేరు. ఇవి గడ్డి గులాబీలండి. చూసారా ఎలా ఉన్నాయో గడ్డి గులాబీలు. మీరు కూడా పెంచి పూల విత్తనాలు ఏ ఉన్నా మాకు కూడా పంపించాలని మీకు కూడా పంపించానండి. ఇవి కాస్మోస్లో colours red, yellow, white, pink. ఇదైతే వైటు, పింకు, మెరూన్ కలర్ అండి. చామదుంపలు ఆకు చూసారా ఎంతెంత పెద్దగా వచ్చాయో. ఈ టబ్లో పెట్టానండి చామదుంపలు. ఇక్కడ కూడా క్యాలీఫ్లవర్ అండి చూడండి. ఇవి వైట్ వంకాయలండి. ఇవి వైట్ వంకాయలండి, విత్తనాలకు వదిలేసిన ఎగ్గు వంకాయలు, వైట్ ఎగ్గు వంకాయలండి. చూసారా ఎంత మిల్క్ వైటో, మిల్క్ కూడా ఇంత వైట్ ఉండనట్టుంది. ఇవి కూడా విత్తనాలకు వదిలేసిన. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది క్రోటాన్ అండి, చూడండి ఎంత బాగుందో క్రోటాన్. బంతి, కడియంలంక పసుపు, కాశ్మీర్ గులాబీ. చూసారా ఇదంతా మా బాల్కనీ అండి. ఎన్ని మొక్కలేను చూడండి, ఎన్ని మొక్కలు ఉన్నాయో. నందివర్ధన పూలు అయితే గుత్తులు గుత్తులు పూస్తున్నాయి.
చూసారా నందివర్ధన పూలు చిన్న మొక్క వేసినండి, ఇంత పెద్దగా వచ్చినాయి ఫ్లవర్స్ కూడా. ఇంకో సీతమ్మ జర విత్తనాలు అన్ని నార్లు పోసిన. ఇగో వర్షానికి మొత్తం పురుగు వచ్చిందండి. ఇక్కడ రెడ్ గోంగూర చూసారండి, ఎంత పొడవు ఉందో చెట్టు, చాలా పెద్దగా వచ్చినాయి చూడండి. ఆరు నుండి ఏడు ఫీట్లు రావచ్చండి. ఇది రెడ్ ఆకు గోంగూర అండి, చూడండి ఎంత పెద్దగా వచ్చాయో చెట్లు, కలర్ఫుల్గా ఉన్నాయి కదండి గోంగూర. ఆకాకర కూడా స్టార్ట్ అయిందండి. చూసారా, ఇదంతా మన ఆకాకర. చూసారా కాయలు, పిందెలు. ఇక్కడ కూడా కాయలండి. ఇదంతా గజిబిజి గజిబిజి అయిపోయింది ఈసారి. ఇక్కడ మామిడికాయలండి, చూసారా బాగానే వచ్చాయి మామిడికాయలు. ఇంకా మళ్ళీ పూత పూతలాగానే వస్తుందండి. పూత పూతే కాయలు కాయలే ఉన్నాయి. వానలకు అసలు అన్నీ చనిపోతున్నాయండి. ఇది కందండి. చూశారు కదండి మా గార్డెన్ వీడియో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.